తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఉదయము మన గవర్నర్ గారిని కలిసి తొమ్మిదవ తేదీనాడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సచివాలయంలో శంకుస్థాపన నుండి ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంగా రమ్మని ఆహ్వానించాం దాని తదుపరి మన రాష్ట్రం నుంచి బాధితంపించినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి ప్రభుత్వ పక్షాన వారికి కూడా ఆహ్వానం చేయడానికి అదేవిధంగా గౌరవ ఏ చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ప్రతిపక్ష నాయకులు కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఆహ్వానం చేయడానికి నేను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అదేవిధంగా ప్రోటోకాల్ డబ్బార్ మనం చైర్మన్ హరకా వెణుగోపాల్ గారు ప్రోటోకాల్ డైరెక్టర్ వెంకట్రావు గారు ఈరోజు కేసీఆర్ గారిని కలిపి ఆహ్వానం ఇచ్చి తెలంగాణ విగ్రహిష్కరణ రమ్మని కోరడం జరిగింది తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహావిష్కరణ కాబట్టి ప్రభుత్వ మంత్రాల మర్యాదగా బాగుండబడినటువంటి సమాజంలో తెలంగాణ వారిని కూడా గౌరవించుకోవాలని అందరినీ కూడా చేయాలని చెప్పి వారితో ఆహ్వానించడం జరిగింది మనం మన చెప్పినాం అది వాళ్ళ పొలిటికల్ ఇష్యూస్ అది పొలిటికల్ నా చర్చ ఏం రాలేదు ఆ చర్చకు వచ్చే అవకాశం వారు తీయలేదు వారు తీయడం కానీ మేము కూడా తీయడం కాదు కాబట్టి దానికి సంబంధించిన పొలిటికల్ పార్టీగా డిస్కషన్ జరుగుతుంటాయి వారొక ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వ పక్షాల మంత్రిగా పొలిటికల్ డిపార్ట్మెంట్ కలిసి విషయం ఆహ్వానాల మేరకు మాత్రమే పరిమితం ఇది అంతే తప్ప దానికి సంబంధించిన రాజకీయ చర్చ కానీ లేదా ఇంకెత్తరాత్రి డిస్కషన్ జస్ట్ కట్టసి వారు భోజన సమయంలో వచ్చినా కాబట్టి వారు భోజనం చేయమని భోజనం చేయాలి ఇప్పుడు వారి నిర్ణయం తీసుకుంటారు నేను సానుకూల వస్తుందా లేదా అని అడగడం మంచిది కాదు వారు మాకు చెప్పడం కూడా మంచిది వారి నిర్ణయాలు తప్పకుండా మీ ద్వారా సమాజానికి చెప్తారని మేమైతే తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఉంటే తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఇంటర్నల్ పాలిటిక్స్ ఉంటాయి తెలంగాణ రేపు కేంద్రం నుంచి కావచ్చు లేదా తెలంగాణ అభివృద్ధికి సంబంధించి అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ అభివృద్ధికి సంబంధించి కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాం కాబట్టి వారిని ఆహ్వానించడం నిర్ణయం వారు తీసుకుంటారు మేమైతే రావాలని కోరుకుంటున్నాం